ఇక డీటెయిల్స్ చూస్తే పల్నాడులో మళ్లీ టెన్షన్ నెలకొంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinelli Ramakrishna Reddy కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఈవీఎం ధ్వంసం కేసులో నిందితుడిగా ఉన్నారు పిన్నెల్లి. నర్సరావుపేటలోని వైసీపీ నేత అనిల్ కుమార్ ఇంట్లో ఉండటంతో అక్కడ ఎస్పీ ఆదేశాలతో భద్రత కట్టదిట్టం చేశారు. అలాగే నర్సరావుపేటలో 144 సెక్షన్ కొనసాగుతుంది. షాపులు కూడా మూయించి వేస్తుండటంతో ఏదో జరుగుతుందన్న ప్రచారం మాత్రం గట్టిగా జరుగుతుంది. అలాగే నేతల ఇళ్ల దగ్గర ముళ్ల కంచెలతో భద్రత ఏర్పాట్లు చేశారు. కోర్టు ఆదేశాలతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. పల్నాడులో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinelli Ramakrishna Reddy కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఈవీఎం ధ్వంసం కేసులో నిందితుడిగా ఉన్నారు పిన్నెల్లి. నర్సరావుపేటలోని వైసీపీ నేత అనిల్ కుమార్ ఇంట్లో ఉండటంతో అక్కడ ఎస్పీ ఆదేశాలతో భద్రత కట్టదిట్టం చేశారు. అలాగే నర్సరావుపేటలో 144 సెక్షన్ కొనసాగుతుంది. షాపులు కూడా మూయించి వేస్తుండటంతో ఏదో జరుగుతుందన్న ప్రచారం మాత్రం గట్టిగానే జరుగుతుంది. అలాగే నేతల ఇళ్ల దగ్గర ముళ్ల కంచెలతో భద్రత ఏర్పాట్లు చేశారు. కోర్టు ఆదేశాలతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. పల్నాడు జిల్లాలో మళ్లీ టెన్షన్ నెలకొంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinelli Ramakrishna Reddy కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఈవీఎం ధ్వంసం కేసులో నిందితుడిగా ఉన్నారు పిన్నెల్లి. నరసరావుపేటలోని వైసీపీ నేత అనిల్ కుమార్ ఇంట్లో ఉండడంతో అక్కడ ఎస్పీ ఆదేశాలతో భద్రత కట్టదిట్టం చేశారు. అలాగే నరసరావుపేటలో 144 సెక్షన్ కొనసాగుతుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
నరసరావుపేటలో, పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఎక్కడికక్కడ కూడా భద్రత పెంచారు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం కావచ్చు, అదేవిధంగా ఎన్నికలు జరిగిన తర్వాత అక్కడ నిన్న రిజల్ట్స్ వచ్చిన సంగతి తెలిసిందే. కాబట్టి పాత గొడవల్ని ఆ దృష్టిలో పెట్టుకుని అక్కడ గొడవలు జరుగుతాయని చెప్పేసి కూడా పోలీసులు అక్కడ ఉన్నటువంటి నేతల ఇళ్లకు కూడా భద్రత ఇస్తూ మా ముళ్ళ కంచెలు వేస్తూ షాపులన్నీ కూడా మూపేస్తున్న పరిస్థితి. ఇక ముఖ్యంగా ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయానికి వస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ మీద ప్రస్తుతం బయట ఉన్నారు. అదేవిధంగా కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ కూడా హైకోర్టు మంజూరు చేయడం జరిగింది. దానికి తోడు అతను నరసరావుపేటలోనే ఉండాలి, ప్రతిరోజు ఎస్పీ కార్యాలయానికి వచ్చి సంతకం పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళకూడదు, వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ పోలీసులకి సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అతను గత కొద్ది రోజులుగా కూడా ఎప్పుడైతే ఈ బెయిల్ వచ్చిందో, బెయిల్ వచ్చిన దగ్గర నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉంటున్నారు. అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా పోటీ చేస్తున్నప్పటి నుంచి కూడా అక్కడ ఒక నివాసాన్ని ఏర్పరచుకొని అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఉంటున్నారు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత రిజల్ట్ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఆ పోలీసులు అక్కడ అనిల్ కుమార్ యాదవ్ వెళ్ళిపోవడంతో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటున్నటువంటి ఇంటికి పూర్తిగా కూడా భద్రతను పెంచారు. ఎందుకంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఒక 2 రోజులలో అరెస్ట్ చేస్తారనే ఆ సమాచారం అందుతుంది. కోర్టు ఆదేశాలతో రేపు గానీ ఎల్లుండి గానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ నుంచి వెళ్లిపోకుండా కూడా పూర్తి స్థాయిలో భద్రతని పోలీసులు ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు అక్కడ చేసినటువంటి అరాచకాలపై అక్కడ ప్రజలంతా కూడా తిరుగుబాటు చర్యలు చేపట్టారు. గత ఈవీఎం కేసు కావచ్చు, అదేవిధంగా ఒక గ్రామంపై చేసినటువంటి దాడులు అవన్నీ కూడా పూర్తిగా ఎన్నికల సంఘం సీరియస్ గా తీసుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే అక్కడ 144 సెక్షన్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటికి వెళ్లకుండా, అదేవిధంగా నర్సరావుపేటలో ఎటువంటి అల్లర్లు జరగకుండా కూడా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుని 144 సెక్షన్ ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉంది.
Right Sambasivarao, thank you.